జై శ్రీమన్నారాయణ. చూడండి, మంగళగౌరి వ్రతము చేసుకోలేని వాళ్ళకి ఇది చాలా మంచి పర్యా మంచి అవకాశం అండి. చాలామంది మొదటి సంవత్సరం కుదరకపోవచ్చు, ఏదన్నా ఆటంకాలు వచ్చేసి. అదేంటంటే అండి, ఐదు దీపాలు పెట్టాలి, ముత్తైదులకు ఇవ్వాలి, చాలా తతంగం అంతా ఉంది. అలా కాకుండా మొదటి సంవత్సరం పోయింది మనకు, తర్వాత ఇంకా చేసుకోవటానికి ఉండదు, మళ్ళీ మూడో సంవత్సరం చేయాలి. ఆ మూడో సంవత్సరంలో మళ్ళీ ప్రెగ్నెంట్, పిల్లలు, ఉపవాసాలు ఉండకపోవటం, ఇవన్నీ చాలా తతంగం ఉంటుందండి. అవన్నీ కూడా ఇప్పుడు మనము పెళ్ళి అయిన వాళ్ళు, ఎన్నో రోజుల నుంచి ఆసక్తి ఉన్నవాళ్ళు, గౌరీ వ్రతం చేసుకోవాలి అని మనసు కోరిక ఉన్న వాళ్ళకి సింపుల్గా ఇది మనం ఇలా చేసుకోవచ్చండి. పసుపు కొమ్ముల మాల అయితే ఒకటి వేసుకోండి, పూల మాల వేసుకొని శివపార్వతులకి కుంకుమ పూజతో కుంకుమ తోటి మీరు అర్చన చేసుకోండి. లేదు మీకు విగ్రహాలు అవి లేవు, పార్వతీదేవి అంటే పటం దగ్గరే పాదాలు, ఆయన ఆమె పాదాల దగ్గర ఇలాగా కొంచెం కొంచెంగా పూజ అనేది చేసుకోండి. పసుపు కొమ్ములతోటి పూజ చేసుకోండి. ఆయన ఇప్పుడు మనకు శివాష్టోత్తరము, గౌరీ అష్టోత్తరాలు ఉంటాయి కదా, అలా చదువుకుంటూ పూజ అనేది చేసుకోండి. అలాగే మీరు ఒక్కొక్క పువ్వు సువాసన కలిగిన పువ్వులు ఉంటాయి కదా, సన్నజాజులు, విరజాజులు, మల్లె పువ్వులు, అలాంటి వాటితో చేసుకోండి, గాజులతో చేసుకోండి. ఇలాగా అష్టోత్తరాలు చేసుకొని మీరు ఐదు వారాలు వస్తే ఐదు వారాలు, లేదా నాలుగు వారాలు వస్తే నాలుగు మంగళవారాలు అలా చేసుకోండి. అంతేగాని మనం పెద్ద పూజ, ఆ పూజ మనకు లేదు, కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఆనవాయితీ ఉండదు. అలాంటి వాళ్లకు నూరేళ్లు పసుపు కుంకుమలు ఉండదు అనేది కాదండి. ఇక్కడ మంగళగౌరి వ్రతం ఇలా చేసుకుంటేనే నూరు సంవత్సరాలు పసుపు కుంకుమలతో ఉంటాము, జీవిస్తాము అని చెప్పేసి అనుకుంటే అది తప్పే. కానీ మనకు చేయగలిగింది ఇంతవరకే కాబట్టి మనం సింపుల్గా చేసుకునే మంగళగౌరి వ్రతం అనేది ఇదండి. అంటే పెద్ద పెద్దగా ఇప్పుడు చేసి ఒక సంవత్సరం చేసి వదిలేయటానికి లేదండి, ఐదు సంవత్సరాలు చేయాల్సిందే మంగళగౌరి వ్రతం. ఇది అలా కాకుండా ఇప్పుడు మొదలు పెట్టామంటే మొదటి వారమే మొదలు పెట్టాలి, లేదు అంటే తర్వాత వారం మొదలు పెట్టడానికి లేదు. ఈ శ్రావణ మాసంలో రేపు మంగళవారం ఆటంకం వచ్చిందంటే ఇక లేదు, ఆ సంవత్సరం వదిలేసేయాల్సిందే. అలాంటి చాలా నియమ కఠిన అయితే ఫలితం అయితే కొండంత ఉంటుంది, కానీ ఫలితము కాకపోతే మనకి ఆ వ్రతానికి కావాల్సింది మనకు ఈ వస్తువులు కావాలి, మళ్ళీ ఆ నియమ నిబంధనలు చాలా ఉన్నాయి. అవన్నీ మనం చెయ్యాలి అంటే కష్టమే, కానీ కష్టం తగ్గ ఫలితం అయితే ఉంటుంది, ఉండదని నేను చెప్పట్లేదు. కానీ ఈ రోజుల్లో ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది పెద్దోళ్ళకు ఉంటే ఆనవాయితీ వాళ్ళు చేసుకుంటారు. ఇల్లు మనము ఎవరైనా కూడా ఎట్లా ఏ నియమ నిబంధనలు లేకుండా ఇలాగా కుంకుమార్చనతోటి, పూలతోటి, అష్టోత్తరాలతోటి, పసుపు కొమ్ములతోటి, గాజులతోటి మంగళవారం రోజున మీరు ఇలాగా గౌరీ వ్రతం అయితే చేసుకోవచ్చండి. సింపుల్గా మీరు ఊరికి అష్టోత్తరం చదువుకొని ఇలా పూలు పెట్టుకోండి, రెండు దీపాలు వెలిగించుకోండి. నేనైతే ఆ దీపాలు కూడా పెట్టి చూపించట్లేదు, నేను ఇలా పెట్టుకుంటూ పువ్వులతోటి వేసుకుంటూ చెప్తున్నాను అంతేకాని మీరు అస్సలు ఏది ఇవన్నీ చేయలేమని అసలు శాంతం మానేయకండి. మూలం మానేస్తున్నారు చాలామంది. ఏంటంటే మేము ఇవన్నీ చేయలేము, మాకు ఏం వద్దు, ఊరికి దండం పెట్టి ఊరుకుంటాం అంటున్నారు. అలా అవసరం లేదండి. అసలు చేయను అనుకోకుండా మీరు ఇలాగా పసుపు కొమ్ములతోటి నూట ఎనిమిది పసుపు కొమ్ములు ఉంటాయి కదా, వాటితోటి మీరు అష్టోత్తరాలు చదువుకోండి. గౌరీదేవి అష్టోత్తరాలు ఉంటాయి కదా, మంగళ గౌరీ దేవి, అవి చదువుకోండి. ఫలితము ఆయనే చూసుకుంటారు. నేను మంగళవారాలు గౌరీ వ్రతం చేశాను మమ్మ అనుకోండి, అంతేగాని అసలు శాంతం వదిలేయద్దు. అసలు అంత పెద్ద పూజ మనం చేయలేమని బాధను వద్దు. మీకు చేయాలంటే దాంట్లో చాలా నియమాలు ఉన్నాయండి. ఐదు దీపాలు పిండి సెలవిడి దీపాలు పెట్టాలి, చాలా తతంగమే ఉంది, అది చేయలేరు.